చరిత్రము నిత్య పారాయణ గ్రంథం 7వ రోజు పారాయణం బుధవారం. 8వ కథ అయితే చూద్దాం రండి. Welcome to our channel. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇటుక. సాయిబాబా నిత్యమును ఒక ఇటుకు రాయిని ఆసరా చేసుకుని కూర్చుండెడివారు. శ్రీ బాబా సమాధి చెందుటకు కొద్ది రోజులకు ముందే ఆ రాయి పగిలిపోయినది. బాబా ఆ ఇటుకకై రవ్వంత బాధపడినారు, నిట్టూర్చినారు. నా భోగం అయిపోయినది, ఆ ఇటుకతోనే నా భోగం అయిపోయిన, నా పనియు అయిపోయినది అని బాధపడినారు. ఓం sairam. 9వ కథ చూద్దాం రండి. సమాధి నుండి స్వప్న సాక్షాత్కారము. బాబా సమాధి చెందిన మరుసటి ఉదయమే అనగా అక్టోబర్ 16న పండరీపురములోనున్న దాసగనునకు స్వప్నములో తోచి, మసీదు కూలిపోయినది, వర్తకులు నన్ను చికాకు పరిచినారు, అందులకే సీమ వదిలివేయుచున్నాను, వెంటనే అక్కడకు వెళ్ళి చాలినన్ని పువ్వులతో నన్ను కప్పుము అని చెప్పినారు. అతడు ఆతృత పడుచు ప్రయాణమగునంతలోనే షిరిడి నుండి ఉత్తరం కూడా చేరనది. తక్షణమే దాసగణు శిష్య సమేతుడైన షిరిడి చేరెను. బాబాను సమాధి చేయుటకు ముందు రోజే అంతయో భగవన్ నామస్మరణను బాబా పేరున అన్నదానమును చేసెను. తానే స్వయముగా గ్రుచ్చిన పుష్పమాలికతో బాబా శరీరమును అలంకరించెను. ఓం sairam. 10వ కథ చూద్దాం రండి. ఇంకొక స్వప్న సాక్షాత్కారము. అదే రోజు అనగా అక్టోబర్ 16 ఉదయమే బాబా షిరిడీలోని జ్యోతిష్యుడును శ్యామకు మేనమామయగు లక్ష్మణ్ మామ జోషికి స్వప్నమున తోచి అతని చేయి పట్టి లాగుచు, త్వరగా లెమ్ము, బాపు సాహెబ్ నేను మరణించితిని అనుకుంటున్నాడు, అందుచే అతడు రాడు, నీవు వెంటనే వచ్చి పూజ చేసి కాగడహారతి నిమ్ము అని చెప్పిరి. ఈ దృశ్యము తోచిన వెంటనే జోషి పూజ పల్లెరముతో వెడలి మౌల్వీలు అడ్డుకొనను లెక్క చేయక పూజను హారతిని నెరవేర్చినాడు. ఇది తెలిసిన బాపు సాహెబ్ తాను ఉదయము పోనందులకు దుఃఖించి మధ్యాహ్నం అందరితో బాటుగా వచ్చి పూజ హారతిని నెరవేర్చెను. ఓం sairam. 11వ కథ చూద్దాం రండి. బాబా సమాధికి ముందు పలుకులు. 80 ఏండ్ల ప్రాయముతో బాబా అరముగ్గిన దోసపండు వలె తోచెడివారు. నిరంతర తపోజాత మహాదగ్నులలో కాలి మెరుగెక్కిన మేలిమి బంగారము వలె ప్రకాశించెడివారు. వారి పాదములు లేత తమలపాకుల వలె ఉండెడివి. అయినను ఆయన తన పనులకై ఎవరిపైననూ ఆధారపడేవారు కాదు. తరచూ భక్తులకిట్లు చెప్పేవారు, సాయి అనగా మీకు కనిపించు ఈ ఐదు మూరల శరీరమే కాదు సుమా, ఇది నేడు ఉండవచ్చును, రేపు పడిపోవచ్చును. అయినను నా సాయి భక్తి నా భక్తులనన్ని వేళను కాపాడును. నా సమాధి కదలను, నా ఎముకలు మాట్లాడును. నన్ను నమ్మిన వారిని నేను నా సమాధి నుండియే కాపాడెదను. omsairam. 12వ కథ చూద్దాం రండి. బుట్టి గారి బుడు. తాను వాడను కట్టినచో baba తమ మకామును మార్చెదమని చెప్పుటచే బుట్టి ఎంతయో ధనమును వెచ్చించి అందమైన వాడాను రాళ్లతో పటిష్టముగా నిర్మింపజేయుట జరిగినది. కానీ baba ఆ మందిరము నందడుగైకను మొక్కయే సమాధి చెందుట బుట్టికి ఎనలేని బాధ కలిగినది. baba ఏనాడును మాట తప్పి ఎరుగరు. అందువలనే తుదిగా ఆయన తన వారిని చూచుచూ నన్ను రాతివాడాకు తరలింపుడు అని చెప్పినారు. ఆ వార్త విని బుట్టికి కొంతలో కొంత ఊరట కలిగినది. baba సర్వజీవ వ్యాపకత్వము సమాధిగతులవుటకు ముందు ఆయన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానము చేసిరి. ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, గుణవంతురాలు మరియు baba పట్ల ఎనలేని సేనా తత్పరురాలు. ఒకనాడు శ్రీ సాయిబాబా లక్ష్మి నాకు చాలా ఆకలి వేయుచున్నది అనినారు. ఆ మాట వినిన వెంటనే ఆమె వడివడిగా ఇంటికి వెళ్ళి రొట్టెయు కూరయు తెచ్చి baba ఎదుట ఉంచెను. baba ఆ ఆహారమును అక్కడనే ఉన్న యొక్క కుక్కకు వేసినారు. అది చూసి లక్ష్మీబాయి, ఇది ఏమి పని baba, నాకు ఆకలిగా ఉన్నదని అన్నావు. నేను పరుగున పోయి స్వయముగా రొట్టె చేసి తేగా దానిని నీవు కొంచెమైనను తినక కుక్కకు వేయుట న్యాయమా అని అడిగాను. అందుకు baba నవ్వుచు, ఇందుకు విచారింపనేలా, కుక్క ఆకలి తీర్చుట కూడా నా ఆకలి తీర్చుట వంటిదే. అది కుక్క కావచ్చును, నేను baba ను కావచ్చును, కాని ప్రాణులన్నీయును ఒకటే, వాటి ఆకలి బాధయు ఒక్కటే. లక్ష్మి, ఆకలితోనున్న ఏ జీవికి ఆహారం పెట్టినను అది నాకు పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా తెలుసుకొనుము అని బోధించితిరి. omsairam. baba సమాధి పూర్తి పాఠము. షిరిడీలోని ఉప్పు నీటి బావిలో పువ్వులను జల్లి అందలి నీటిని మంచినీటిగా మార్చిన మహితాత్ములు శ్రీ సాయిబాబా శక సంవత్సరం 1840 అనగా క్రీస్తు శకం 1918వ సంవత్సరం సెప్టెంబర్ 28వ తేదీ శనివారం నాడు రవ్వంత జ్వరగ్రస్తులైనారు.
ఆ జ్వరము తగ్గలేదు. 3-4 దినముల పాటట్లే నిలిచి ఉండిపోయినది. అటుపై బాబా భిక్షకు పోవుట పూర్తిగా మానివేసినారు. గ్రామములోనికి కూడా వెళ్ళుటలేదు. ఆ మీదట భోజనము చేయుట మానివేసి మసీదులో అట్లే కూర్చుండిపోసాగినారు. ఒక వంక జ్వరము, మరో వంక ఆ భోజనముని యగుటతో క్రమక్రమముగా శ్రీ సాయి బలహీన పడసాగుతున్నారు. అతఃపూర్వమే ఆ సంవత్సరము విజయదశమి నాడు తాత్యాకోతే మరణించునని బాబా చెప్పుటచే రామచంద్ర పాటేలు బాలాశింపిలు దృష్టి అంతయు తాత్యా పైనే ఉన్నది. ఆశ్వయుజమాస మారంభమగు సరికి తాత్యా మంచమున పడెను. జ్వర తీవ్రత వలన అతడు బాబా వద్దకు పోలేక పోవుచున్నను నిత్యమును మనస్సునందు మాత్రము శ్రీ సాయి బాబానే స్మరించుకొని ఉన్నారు. ఇచ్చట మసీదులో బాబా జ్వరగ్రస్తులై ఉండి శ్రీహరి ధ్యానములో గడుపుచున్నారు. దినదినమునకు దిగజారిపోవుచున్న బాబా ఆరోగ్య పరిస్థితిపై ఎందరో భక్తులు ఆందోళన చెందసాగినారు. అయినను బాబా మోమున చిరునవ్వు మాయలేదు. ఎప్పటి వలనే తమ సహజ సుందర మందస్మిత వదనారవిందముతో భక్తులను పలకరించుచు, ఏమి ఈ శరీరము శాశ్వతమా? నేనీ శిరిడి వచ్చినప్పుడు ఇట్లున్నదా? అంతకు ముందు ఎట్లున్నదో తెలియనా? ఇప్పుడెట్లు మారిపోయినదో చూసినారా? అమాయకులారా, దిగులు పడకుము. నిత్యమును మారిపోయినదే శరీరము. ఈ లోకము మీరు మీ చిన్నప్పటి వలె లేరు, ఇప్పటి వలె రేపు ఉండబోరు. మరి చింత ఎలా? నేనేమడుగుదును? నేనెట్లే ఎందును? ఎప్పటి వలెనే పిలిచినా అప్పుడు పలుకుదును. వెర్రి ఆలోచనలతో సమయము వృధా చేయకుడి. సాధ్యమైనంత వరకు ఎక్కువసేపు భగవంతుని స్మరింపుడి. అల్లా మాలిక్ అని చెప్పినారు. అలాగే omsairam. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సర్వేజన సుఖినో భవంతు. రేపటి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Om Sai Shri Sai జయ జయ సాయి. శ్రీ సాయి సచ్చరిత్రము నిత్య పారాయణ గ్రంథం 7వ రోజు పారాయణము బుధవారం. ఈరోజు 4వ కథ అయితే చూద్దామండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పాత వీడియోస్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. మొదటి రోజు పారాయణం నుంచి 6వ రోజు పారాయణం వరకు ఆ వీడియోస్ చూసిన తరువాత ఈ 7వ రోజు పారాయణం అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఆత్మ ప్రస్థానము. అది 1918వ సంవత్సరం నాటికి బాబా వయసు 80 వర్షములు, సుమారు 64 సంవత్సరములు షిరిడి అందే నివాసము. ఆయన షిరిడీని విడిచి ఏ నాడును ఎచ్చటకును పోకపోయినను వారి కీర్తి మాత్రము పది దిక్కులా వ్యాపించినది. దేశములోని నలుమూలల నుండియేగాక విదేశముల నుండి కూడా ఆయన కొరకు ఎందరో భక్తులు వచ్చెడివారు. ఊరును పేరును లేని సాధారణ గ్రామమునకు షిరిడి దివ్యస్థలములందుకొకటి మహాక్షేత్రములై పరిణమించింది. ఎంత వయస్సు వచ్చినను సాయిబాబా నిత్య పరిపూర్ణ చైతన్యులే. ఈ పాంచభౌతిక శరీరపు అవసాన వేళ కూడా ఆయన చైతన్యవంతులుగానే ఉన్నారు. అందుకు తగిన జాగ్రత్తలను తీసుకొనినారు. తన పట్ల ప్రజలు గాని వారి భక్తి ప్రవత్తుల పట్ల తాము గాని తగులుకొని యుండకుండగా బాపు సాహెబ్, నానా సాహెబ్ వగైరా భక్తులను వాడాకు పోయి భోజనములు చేయవలసి.